سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులరా, అల్లాహ్ యొక్క దయ వలన అనంతపూర్ జిల్లాలో జిల్లా దీనీ ఇజ్తిమా అంటే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లింలందరి కొరకు ఒక ధార్మిక సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధార్మిక సభ పదమూడవ తారీఖు అంటే ఆదివారం ఉదయం ఫజర్ నమాజు నుంచి ప్రారంభమై పద్నాలుగో తారీఖు అంటే సోమవారం ఇషా నమాజుతో ముగుస్తుంది. కనుక ప్రతి సోదరుడు కూడా ఈ ధార్మిక సభలో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఈ విషయాన్ని ఇతరులకు తెలియజేసి వారిని కూడా ఈ ధార్మిక సభలో వచ్చేటువంటి విధముగా ప్రయత్నం చేయండి. ఈ ధార్మిక సభలో ప్రసంగించేందుకు ఎంతో దూరం నుంచి ధార్మిక పండితులు వస్తున్నారు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నారు. అలాగే ఉలమాయే దేవ్బంద్ ముఖ్యముగా ఆ యొక్క ధార్మిక పండితులు కూడా ఈ యొక్క ధార్మిక సభలో హాజరవుతున్నారు. ఇన్షా అల్లా నేను కూడా అక్కడ వచ్చేటువంటి ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి గురువుల యొక్క మాటని తర్జుమా చేయడానికి ఇన్షా అల్లా నేను కూడా వస్తున్నాను. ప్రతి సోదరుడు కూడా ఈ విషయాన్ని ఇతరులకు తప్పకుండా తెలియజేయండి. అలాగే మీరు కూడా వచ్చే ప్రయత్నం చేయండి, ఇతరులను కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఈ యొక్క ఇస్తిమా జరిగేటువంటి ప్రదేశం అనంతపూర్ బెంగళూరు హైవే రోడ్లో ఈ యొక్క ఇజ్తిమా నిర్వహించడం జరుగుతున్నది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.